ఈ ఫోటోలో చూసిన అమ్మాయి పేరు సువర్ణ అండి వయసు ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటాయి ఈమె వైజాగ్ లో ఉంటారు హైట్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఫీట్ ఉంటారండి వెయిట్ సిక్స్టీ కేజీస్ ఉంటారు కలర్ వచ్చేసి చాయ్ అంట సువర్ణ గారికి ఇంతవరకు మ్యారేజ్ అయితే అవ్వలేదండి ఈమెకు మ్యారేజ్ అంటే ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు కారణం కూడా మనకు తెలియజేశారండి సువర్ణ గారికి ఒక అక్కగారు అయితే ఉన్నారంట అక్కకి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన బావగారు బాగా హింసించేవారంట బాగా తాగొచ్చి సువర్ణ గారి అక్క గారిని రోజు కొట్టేవాడు అంటున్నారు తన బావతో పాటు అత్తమామలు కూడా బాగా హింసించేవారంట ఆడపడుచులు కూడా గయ్యాలి వారని అంటున్నారండి ఇలా తన అక్క గారి గురించి ఆలోచించిన తర్వాత సువర్ణ గారికి మ్యారేజ్ అంటే ఇంట్రెస్ట్ లేకుండా పోయింది అని అంటున్నారు సువర్ణ గారు వల్ల చిన్న ప్రైవేట్ జాబ్ అయితే చేసుకుంటున్నారండి అయితే మీకు లివింగ్ రిలేషన్ పట్ల ఇంట్రెస్ట్ ఉంది అని అంటున్నారు తనకు తెలిసిన అబ్బాయిలు చాలా మంది ఉన్నా కూడా వారితో లివింగ్ రిలేషన్ సెట్ అవ్వట్లేదు అంటున్నారండి స్క్రీన్ మీద మీరు చూసే ఉంటారు సువర్ణ గారు అయితే హైట్ వెయిట్ మంచి పర్సనాలిటీ కలిగినామే సువర్ణ గారితో కొన్నాళ్ళు లివింగ్ రిలేషన్ కావాలి అంటే అబౌట్ సెక్షన్ లో మెయిల్ ఐడి ఉంటుందండి మెయిల్ ద్వారా మీరు డైరెక్ట్ గా సువర్ణ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు మీకు ఏ వయసు వారైనా పర్వాలేదు అంటున్నారు తనకంటే వయసులో చాలా పెద్దవారైనా సరే లేదంటే చిన్నవారైనా సరే ఓకే అంటున్నారండి లివింగ్ రిలేషన్ నచ్చినట్లయితే ఈమె మ్యారేజ్ గురించి ఆలోచిద్దాం అంటున్నారు ఓకే అనుకున్న మరైన మంచి సంబంధాలు ఉన్నాయి వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి మరే చేసుకోండి మీకోసం ముందు ముందు మంచి మంచి సంబంధాలను తెస్తూ ఉంటాము థ్యాంక్ యూ